అందరికీ నమస్కారం. అమ్మ అమ్మ ఎవరికైనా అమ్మ. అమ్మ గురించి చెప్పడానికి మాటలు సరిపోవు, రాద్దామంటే పుస్తకాలు సరిపోవు. అమ్మ గొప్పతనం అంతా చాలా ఎక్కువ అన్నమాట. అమ్మ లేనిదే ప్రపంచమే లేదు, మనం లేము, ఏమీ లేదు. సో అమ్మ అంటే అంత గ్రేట్ అనమాట. అలాంటి అమ్మ కుటుంబ బాధ్యతల్లో పడి తన మీద తన శ్రద్ధ చూపించదు. అలా చూపించకుండా అలాగే రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలాగే పిల్లలు, సంసారం, తర్వాత వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు ఇలా ఉంటాయి. ఈ లోపుగా తన ఆరోగ్యమే శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం పాడైపోతుంది అనమాట. అలాంటప్పుడు అమ్మ గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. అమ్మ మారుతోంది. అమ్మ మారుతోంది అంటే ఏంటి? అమ్మ మారడం ఏంటి అంటే చూడండి, ఓ 50 ఏళ్ల మహిళ తన కుటుంబ బాధ్యతలో పడి తన ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టదు. సంతానం తర్వాత మహిళలో కలిగే హార్మోన్ల మార్పులు, శారీరకంగా మార్పులు వస్తాయి కదా. అలాగే ఇతర మార్పులతో పాటు బరువు పెరిగారు. ఆపై నడుము, కీళ్ళ నొప్పులు, శరీర ఆకృతిలో మార్పులు, బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. అంటే చిన్న చిన్న ఆరోగ్య లోపాలు ఉన్నప్పుడు అవి అవే తగ్గిపోతాయి అని మనం శ్రద్ధ చేయమన్నమాట. అమ్మ శ్రద్ధ చేయదు. అలా చేయకపోవడం వల్ల ఏంటంటే అవి పెరుగుతూ వచ్చాయి. ఇప్పుడు చాలా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. చివరికి నలుగురిలో కలవాలంటే ఆత్మవిశ్వాసం లేక తన తల్లి ఎదుర్కొంటున్న ఇబ్బందిని ఆమె కుమార్తె అర్థం చేసుకున్నారు. తన చొరవతో ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టారు. అయితే శరీరంలో పెరిగిన ఫ్యాట్ను కొంత శస్త్రచికిత్సతో తగ్గించుకోవడమే కాకుండా వైద్యుల సూచనలు కూడా సలహాలు పాటిస్తూ కొన్నాళ్ళకి బరువు తగ్గారు. ఏదైనా మన మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే ఆరోగ్యం బాగుంటుందన్నమాట. దాన్ని చూద్దాంలే అని చెప్పని మనం అశ్రద్ధ చేసామంటే అశ్రద్ధల్లా అనారోగ్య పాలు అయిపోతాం. అంచేత కొన్నాళ్ళకి బరువు తగ్గడంతో పాటు ఉన్న కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు ఆమె ముందు కంటే చాలా చలాకీగా మారి అందరితో కలుస్తున్నారు. తన కొత్త కెరీర్ కోసం ప్రణాళికలు వేసుకుంటున్నారు. ఈ సరికొత్త ట్రెండ్ని మమ్మీ మేకోవర్ అంటున్నారు. ప్రస్తుతం నగరంలో ఇది పెరుగుతున్న సరికొత్త జీవనశైలిలో నిపుణులు చెప్తున్నారు. నగరంలో ఇలాంటి సేవలు అందించే క్లినిక్స్ కూడా ఆదరణ పెరుగుతోంది. అంటే ఇప్పుడు 50 ఇయర్స్ దాటిన తర్వాత స్త్రీలలో కొన్ని మార్పులు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. అవి పెద్దవాళ్ళు అయ్యారు అలాగే ఉంటారని అనుకోకుండా దాన్ని మనం ఎప్పుడైతే కేర్ తీసుకుని జాగ్రత్త పడ్డామో అప్పుడు వెంటనే మళ్ళీ మనకి ఎనర్జీ వస్తుందన్నమాట. అవన్నీ కూడా దీర్ఘకాలిక రోగాలు కాదు, తగ్గుతాయి అని చెప్తున్నారు. అలాంటి క్లినిక్స్ కూడా అన్ని చోట్ల పెట్టారు.
పురుషులతో పోలిస్తే మహిళలకి బాధ్యతల పరంపరలో పడి హార్మోన్లు హెచ్చుతగ్గులతో కొన్నాళ్ళు శారీరకంగా మార్పులు వస్తాయి కదా. పిల్లల పెంపకం, ఇతర ఇంటి బాధ్యతలలో పడి చాలామందిని గమనించట్లేదు. అది కామనే. తమ ఆరోగ్యం గురించి పట్టించుకోరు. బరువు పెరగడం ఒకటే కాదు, జుట్టు ఊడిపోవడం, మెడ, చేతులు, కాళ్ళు, నడుము భాగంలో కొవ్వు చేరటం, చర్మం వదులుగా మారటం, ఇవన్నీ శరీరాకృతిపై ప్రభావం చూపుతున్నాయి. అందుకని వేళాపాళలేని ఆహారపు అలవాట్లు, ఉద్యోగాలు చేసే వివాహిత మహిళలు అయితే మరింత ఇబ్బంది పడుతున్నారు. కొన్నిసార్లు అనారోగ్యం, ఇతర ఇతర బయటకు కనిపించని సమస్యలు, చెప్పుకునేవి కాదు, చెప్పుకోనివి కాదు, అలా అనమాట. అప్పుడు పనిలో రాణించలేరు, పని చేయడానికి శరీరం కోఆపరేట్ చేయదు. అంతిమంగా తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారనమాట. అంచేత ఈ నేపథ్యం మమ్మీ మేకోవర్తో తమను తాము కొత్తగా తీర్చిదిద్దుకుంటున్నారని నిపుణులు చెప్తున్నారు. గతంలో పోలిస్తే మహిళలపై ఆరోగ్యంపై అవగాహన పెరగడంతో చాలామంది తమను తాము మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కొన్ని ఇళ్లలో భర్త, పిల్లలే ఆమెను కొత్తగా మారేందుకు ప్రోత్సహిస్తూ ఉండటం, ఆయా రంగ నిపుణులలో సంప్రదించడం చేస్తున్నారు. ఇలాంటి వారికి క్లినిక్లు అసెస్మెంట్ చేస్తారు. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మందులతో చికిత్స చేస్తారు. వ్యాయామం చేసేలా, పౌష్టికాహారం తీసుకునేలా జాగ్రత్తలు చెప్తారు. కొన్నిసార్లు మందులతో కుదరకపోతే ఫ్యాట్ తొలగింపులతో పాటు యాంటీ ఏజింగ్ కోసం చిన్న చిన్న సర్జరీలు అవసరమవుతున్నాయి. ఇలా మొత్తంగా మునుపటి కంటే కొత్తగా కనిపించేలా తమను తాము మార్చుకుంటున్నారు. ఈ మార్పు ఆత్మవిశ్వాసం పెంచడమే కాకుండా కొత్తగా కెరీర్ ప్రారంభించి జీవితంలో రాణించేందుకు ఉపయోగపడుతోంది. అందరికీ నమస్కారం.